నిరుపని చీరమాయాగ మంగళ నిర్మాణ జురాయ మంగళ సప్తజన కల్ప వృత్తాయ మంగళ పత్తింభి మోర్తాయ మంగళ భీమాగంధర్వ గురవాయు మంగళ భీమా శంకర గురు వేదాయ మంగళ స్వామి నరసింహ గరవతి గురు గురు వేధువరాయ మంగళ కామే రమృత్తిగ మంగళ గురు గౌరం శరణావతారం శారదాంద్రారావంత ఓ భవానీ नगमनिवासी राजा जीरासपुररा स्वर्ण महाराज की जय धाम तव चिंतन श्री गुरुदेव दत्त स्वामी महाराज की जय